తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
పచ్చకామర్లతో బాధపడే వారికి లోకమంతా పచ్చగానే కనపడుతుంది. చెడు అలవాట్లకు లోనైన వారికి ఎదుటి వారిని చూసి చెడుగానే అనిపిస్తుంది. ఆ దుర్మార్గుడు కూడా అలానే భావించాడు. తన భార్య మీద అనుమానపడ్డాడు. నిండు గర్భవతి అన్న కనికరం కూడా లేకుండా చంపేశాడు. ఇంతకీ ఈ ఘటన ఎక్కడ జరిగింది? ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ యువకుడి పేరు సచిన్ సత్యనారాయణ. హైదరాబాద్ కాచిగూడకు చెందిన ఈ సచిన్కు రెండు వేల ఇరవై ఒకటిలో కాప్రాకు చెందిన స్నేహ అనే యువతితో ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయింది. ఆ పరిచయం ప్రేమగా మారి రెండు వేల ఇరవై రెండులో వారిద్దరు వివాహం చేసుకున్నారు. అప్పట్లో సచిన్ ఫుడ్ డెలివరీ బాయ్గా పనిచేసేవాడు. బాగానే సంపాదించేవాడు. వారి జీవితం హాయిగానే సాగేది. అయితే క్రమక్రమంగా సచిన్ చెడు అలవాట్లకు లోనయ్యాడు. మందుకు బానిసయ్యాడు. ఆ మనిషిలో రాక్షసుడు ఎంటరయ్యాడు. అదే సమయంలో ఆ దంపతులకు ముద్దులొలికే ఓ కొడుకు పుట్టాడు. అప్పటికే చెడు అలవాట్లకు బానిసై ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయిన సచిన్ ఆ బిడ్డను పాతబస్తీకి చెందిన ఎవరికో లక్ష రూపాయలకు అమ్మేసేందుకు ప్రయత్నించాడు. అప్పటిదాకా అతని టార్చర్ను ఎలాగోలాగా భరించిన స్నేహ ఈ పరిణామంతో కుమిలిపోయింది. మొగుడి ఆలోచన గురించి Kushaiguda పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చింది. అదే సమయంలో కొడుకును తీసుకుని అమ్మేందుకు బయలుదేరాడు సచిన్. స్నేహ ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు రంగంలోకి దిగి సచిన్ ప్రయత్నాన్ని అడ్డుకున్నారు. తీవ్రంగా మందలించి ఆ బిడ్డను తిరిగి తీసుకువచ్చారు. ఇద్దరికీ సర్ది చెప్పి బిడ్డను అప్పగించారు. కొన్ని రోజులు గడిచాయి. ఇంత జరిగినా పోలీసులు హెచ్చరించినా సచిన్ నడవడికలో ఏమాత్రం మార్పు లేదు. అటు కన్నబిడ్డ అనారోగ్యం పాలయ్యాడు. సరైన చికిత్స అందక ప్రాణాలు వదిలాడు. కాపురంలో గొడవలు మొదలయ్యాయి. భార్య భర్తలిద్దరూ ఓ ఆరు నెలల పాటు దూరంగా ఉన్నారు. పెద్దల జోక్యంతో గత ఏడాది డిసెంబర్ నుంచి మళ్లీ మరో చోట కాపురం పెట్టారు. అదే సమయంలో తన భార్య ఏడు నెలల గర్భంతో ఉందన్న విషయాన్ని తెలుసుకున్న సచిన్ ఆ గర్భం ఎలా వచ్చిందంటూ వేధింపులకు దిగాడు. ఆ అనుమానం పెనుభూతమైంది. ఆమెను వదిలించుకోవాలన్న కోరిక అతని మనసు నిండా కమ్మేసింది. ఈ నెల పదిహేనున మర్డర్ ప్లాన్ను అమల్లోకి పెట్టాలనుకున్నాడు. భార్య చేత బలవంతంగా మద్యం తాగించాడు. స్పృహలేని స్థితిలోకి చేరుకున్న స్నేహను తెల్లవారుజామున ఐదు గంటల ప్రాంతంలో ఆమె కడుపు మీద కూర్చున్నాడు. దిండుతో ముఖం మీద అదిమి ఊపిరి తీశాడు. అమానవీయంగా ప్రవర్తించిన నేపథ్యంలో కడుపులో బిడ్డ కూడా బయటకొచ్చేసింది. ఆ బిడ్డ కూడా ప్రాణాలు వదిలేసింది. ఈ హత్యను ప్రమాదంగా చిత్రీకరించాలనుకున్న సచిన్ గ్యాస్ లీక్ చేశాడు. అగ్గిపుల్ల గీసి పారిపోయాడు. అయితే గ్యాస్ అప్పటికే పూర్తిగా అయిపోయి ఉండడంతో అతని పాచిక పారలేదు. వారుంటున్న గది నుంచి దుర్వాసన రావడంతో ఇరుగు పొరుగు వారు పోలీసులకు రిపోర్ట్ ఇచ్చారు. పోలీసుల విచారణలో ఈ ఘటనకు పాల్పడింది ఎవరన్నది ఈజీగా తెలిసిపోయింది. కాచిగూడలో ఓ చోట తలదాచుకొని ఉన్న సచిన్ను పట్టేశారు. తమ స్టైల్లో విచారించేసరికి తన భార్యను ఎందుకు చంపింది, ఎలా చంపింది పూర్తిగా చెప్పేశాడు. ప్రస్తుతం జైల్లో ఊచలు లెక్క పెడుతున్నాడు. మొత్తం మీద మద్యం మహమ్మారి మరో పన్నంటి కుటుంబాన్ని కాలరాసేసింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.